హాయ్ అండి అందరికీ. ఈ వీడియో అయితే మా పాప puttinaroju vlog. మొత్తం ఒకే వీడియో చేస్తే ఫుల్ లెంత్ అయిపోతుందని చెప్పి 2 పార్ట్స్‌గా చేస్తున్నాను. ఇక్కడ మా హన్సి పాప పీటకి పసుపు రాసి బొట్లు పెడుతుంది కదా! ఇది ముందు రోజు అనమాట. బర్త్‌డేకి ముందు రోజు. ఇంకా దేవుడి గది కూడా క్లీన్ చేసుకున్నాను. ఆ ప్రాసెస్‌లో నాకు ఇంకా చాలా పనులున్నాయని చెప్పి హన్సి పాపని అడిగితే పెడతానని చెప్పింది. సో, ఇంకా తను హెల్ప్ చేసింది. అండ్ అలా ఒక్కొక్కటిగా ఒక్కొక్క పని కూడా జరుగుతూ ఉందండి. నెక్స్ట్ డే అయితే ఇంకా మార్నింగ్ లేవాలి, గుడికి వెళ్ళాలి, ఇంకా చాలా పనులుంటాయి. మళ్ళీ స్కూల్ కూడా ఉంది. స్కూల్ నుంచి వచ్చాక డాన్స్ క్లాస్ ఉంది. అండ్ ఇంకా ఎవ్వరికీ కూడా ఖాళీ లేదు. మా ఆయనకి ఖాళీ లేదు, మా పిల్లలకి ఖాళీ లేదు. ఇంట్లో ఖాళీగా ఉన్నది నేనే కాబట్టి ఇంకా ఇంట్లో బిజీ అంతా నాదనమాట. ఈ వీడియోలో అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. చాలామంది రైతులుంటారు. రైతులు పాపం వాళ్ళు రోజంతా చాలా కష్టపడతారు. ఇయర్ అంతా కష్టపడితే వాళ్ళకొచ్చే ఫలితం మళ్ళీ వాళ్ళు పెట్టిన మదుపులకి ఇల్లు గడవటానికే సరిపోతుంది కదా! సో, అలాంటి వాళ్ళు ఎందుకని యూట్యూబ్‌లోకి రాకూడదు? మీరు అనుకోవచ్చు మేము ఒకవైపు రైతు పనులు చేస్తూ మళ్ళీ ఈ వీడియోస్ అన్నీ ఎలా తీయాలి? మాకంత ఖాళీ ఉండదని మీరు అనుకోవచ్చండి. యూట్యూబ్‌లో రైతులు వాళ్ళు చేసే పనులను చూపిస్తూ సక్సెస్ అయిన వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారండి. మీరు రోజంతా చేసే పనిని చూపించక్కర్లేదండి. ఏ పని చేసినా గానీ దానిలో ఒక 1 మినిట్ తీస్తే చాలండి వీడియోని. అండ్ కొంచెం చదువుకున్నారంటే యూట్యూబ్‌లో ఈ ఎడిటింగ్స్ అవి కూడా ఈజీగా చేయొచ్చు. మనం అన్ని పనులయ్యాక నార్మల్ టైంలో మనం రెస్ట్ తీసుకుంటాం కదండీ! అప్పుడు ఊరికే రీల్స్ చూస్తా అలా టైం వేస్ట్ చేస్తా ఉంటాము. అలాంటి టైంని మనం ఎడిటింగ్‌కి యూజ్ చేసుకున్నామనుకోండి, హ్యాపీగా రైతులు చాలామందండి వాళ్ళు చాలా కష్టపడుతుంటారు కదా! వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితం వాళ్ళు యూట్యూబ్‌లో చూపిస్తే తెలియని వాళ్ళు కూడా కొంతమంది నేర్చుకుంటారు. అలా వాళ్ళు అందరూ చూడటం వల్ల మీకు కూడా అది హెల్ప్ అవుతుందని నేనైతే అనుకుంటున్నానండి. ఇది జస్ట్ నా చిన్న సలహా మాత్రమే. ఎవరికైనా నచ్చితే పాటించొచ్చు, లేదంటే లేదు. ఎవరిష్టం వాళ్ళది కదా! చాలామంది యూట్యూబ్‌లో కనిపించడం ఇష్టం లేక కూడా చేయని వాళ్ళుంటారు. అలాంటి వాళ్ళు అవసరమైతే ఫేస్ చూపించకుండా చేసే వీడియోస్ కూడా చాలా ఉంటాయి కదండీ! అలా కూడా చేసుకోవచ్చు. బట్ ఏది ఏమైనా గానీ యూట్యూబ్‌లో అయితే చాలామంది సక్సెస్ అవుతున్నారండి. వాళ్ళు ఏ పని చేస్తే ఆ పనిని చూపిస్తూనే సక్సెస్ అవుతా ఉంటారు. అసలు అక్షరం ముక్క రాని వాళ్ళు కూడా యూట్యూబ్‌లో వాళ్ళ టాలెంట్‌ని చూపిస్తున్నారండి. అలాంటప్పుడు చదువుకుని కొన్ని చాలా అంటే వాళ్ళు సంపాదించే డబ్బు ఇంటికి సరిపోక అలాంటి అవస్థలు పడే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళకి ఏమాత్రం అవకాశం ఉన్నా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. రోజంతా పొలంలో పడి చాలా పనులు చేస్తా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇదొక కష్టం అని నేను అనుకోవట్లేదు.
కాకపోతే సక్సెస్ కోసం కొంచెం వెయిట్ చేయాలండి, వెంటనే రాదు కదా. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక పంట వేసినా కూడా అది మన చేతికి వెంటనే రాదు కదండి, ఇది కూడా అంతే.
మన కష్టం అలాగే మన అదృష్టం ఈ 2 కూడా ఏదో ఒక రోజు మనల్ని సక్సెస్ చేస్తాయని నేనైతే నమ్ముతున్నాను. అండ్ ఇక్కడైతే హన్సి పాపని స్కూల్‌కి రెడీ చేశాను.
నాకు ముందిచ్చి, నాకు ముందిచ్చి.
అండ్ తర్వాత అయితే స్కూల్‌కి టైం అయింది కదా! ఇంకా వాళ్ళ నాన్న కూడా స్వీట్ తినిపించేశారు. తినిపించాక ఒక 10 మినిట్స్ టైం ఉంటే నేను good touch and bad touch గురించి మా హన్సి పాపకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ వీడియో తీశాను. ఈరోజు తన puttinaroju కాబట్టి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అనేది చాలా యూస్‌ఫుల్ వీడియో కదా అమ్మాయిలందరికీ కూడా. అందుకని చెప్పి ఒక యూస్‌ఫుల్ వీడియో చేయిద్దామని చెప్పి తనతో ఈరోజు ఈ వీడియో చేయించాను ఫ్రెండ్స్. నార్మల్‌గానే మా హన్సి పాపకి ఎవరైనా టచ్ చేస్తే అలా అంటే నేను కూడా టచ్ చేసినా కానీ తనకు నచ్చదు. ఒంటిని ఎవరు అంటుకోవద్దనమాట. అందుకోసం అని చెప్పి తన ఎక్స్‌ప్రెషన్స్ కూడా బానే ఇచ్చింది. వీడియో అయితే చాలా బాగొచ్చింది.
అండ్ నెక్స్ట్ అయితే ఇంకా నేను డెకరేషన్ అండి. ఇంకా అందరూ ఎటు వాళ్ళు అటు ఎళ్లారు. ఇంక నేను ఒక్కదాన్నే ఉన్నాను. అండ్ ఇప్పుడైతే డెకరేషన్ స్టార్ట్ చేశాను. అండ్ ఇప్పుడనే కాదు, హన్సి పాప పుట్టినప్పటి నుంచి కూడా నేనే ఒక్కదాన్నే చేసుకుంటానండి. నాకెందుకో తెలీదు, అలా చేస్తేనే చాలా ఇష్టం. ఎలా ఉన్నా పర్లేదండి. నేనేమి అంత బాగా చేసేయలేను. కానీ నాకెలా వస్తే అలా చేస్తాను. అండ్ ఇంకోటేంటంటే డెకరేషన్ చేసే టైంలోనే ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు. అండ్ కేక్ కూడా వచ్చింది చూడండి. కేక్ అయితే చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. ఈ కేక్ వచ్చినప్పుడైతే పిల్లలు లేరండి. లేదైతే వాళ్ళు పెంట పెంట చేస్తారు. ఇంకా ఫ్రిడ్జ్‌లో పెట్టేసాము. బర్త్‌డే కేక్ కటింగ్ ముందే ఇంకా తీసామన్నమాట కేక్ బయటికి. అండ్ ఇక్కడ చూడండి బెలూన్ డెకరేషన్ చేస్తున్నాను. ఇంకా ఏదో వచ్చినట్లుగా ఏవుంటే ఇంట్లో ఏవుంటే అవి యూజ్ చేసి చేస్తానండి. ఫైనల్‌గా ఇలా అయితే వచ్చింది లుక్. నేను చేసిన డెకరేషన్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కాకపోతే చిన్న డిసప్పాయింట్‌మెంట్ ఏంటి అంటే ఆ కలర్ అనేది ఆ వాల్‌కి మ్యాచ్ అవ్వలేదు. ఇంకా లైట్ కలర్ కదా! లైట్ పింక్ అది ఆరెంజ్ అస్సలు మ్యాచ్ అవ్వలేదని నాకు అనిపించింది. అదే స్కై బ్లూ అయినా, బ్లూ అయినా అయితే చక్కగా కనిపించేది అని అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ అయితే వంటలు కూడా రెడీ అవుతున్నాయి. మష్రూమ్ కర్రీ చేశాను. అలాగే మష్రూమ్ బిర్యానీ మా హస్బెండ్ చేశారు. నెక్స్ట్ పార్ట్ ఇంకా వీడియోలో పెడతా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఉంటాను. Bye bye.